Hyderabad Jeedimetla పారిశ్రామికవాడలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. దూలపల్లి రోడ్లోని ఎస్ఎస్వి పాలిమర్స్ కంపెనీ గోడంలో మంటలు వ్యాపించాయి. ప్లాస్టిక్ మెటీరియల్ కావడంతో మంటలు అదుపులోకి రావడం లేదు. మంటలను అదుపు చేయడానికి ఆరు గంటలుగా ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారు. షార్ట్ సర్క్యూటే ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. మంటలు చుట్టుపక్కల కంపెనీలకు వ్యాపించకుండా చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్ Jeedimetla పారిశ్రామికవాడలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. దూలపల్లి రోడ్లోని ఎస్ఎస్వి పాలిమర్స్ కంపెనీ గోడౌన్లో మంటలు వ్యాపించాయి. ప్లాస్టిక్ మెటీరియల్ కావడంతో మంటలు అదుపులోకి రావడం లేదు. మంటలను అదుపు చేయడానికి ఆరు గంటలుగా ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారు. షార్ట్ సర్క్యూటే ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. మంటలు చుట్టుపక్కల కంపెనీలకు వ్యాపించకుండా చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్ Jeedimetla పారిశ్రామికవాడలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. దూలపల్లి రోడ్లోని ఎస్ఎస్వి పాలిమర్స్ కంపెనీ గోడౌన్లో మంటలు వ్యాపించాయి. ప్లాస్టిక్ మెటీరియల్ కావడంతో మంటలు అదుపులోకి రావడం లేదు. మంటలను అదుపు చేయడానికి ఆరు గంటలుగా ఫైర్ సిబ్బంది శ్రమిస్తున్నారు. షార్ట్ సర్క్యూటే ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. మంటలు చుట్టుపక్కల కంపెనీలకు వ్యాపించకుండా చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్ Jeedimetla పారిశ్రామికవాడలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి కిరణ్ ఫోన్ లైన్ లో ఉన్నారు. కిరణ్,
కుత్బుల్లాపూర్ Jeedimetla ఫైర్ యాక్సిడెంట్ పరిశీలిస్తే అంతకంతగా మంటలు కూడా అధికంగా వ్యాపిస్తా ఉన్నాయి. గడిచిన ఏడున్నర గంటల నుంచి కూడా మంటలు ఇంకా ఎగిసిపడుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా కంట్రోల్ కాలేని సిచ్యువేషన్. సో ఫైర్ అధికారులు స్పందించారు హుటాహుటిన ఏడు ఫైర్ ఇంజన్ల ద్వారా నలభై వాటర్ ట్యాంకుల ద్వారా ఆ మంటలు అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తా ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా మంటలు అదుపులోకి రాలేదు. ప్రధానంగా ఆ కుత్బుల్లాపూర్ లోని ఎస్ఎస్వి పరిశ్రమ భవనం ఏదైతే ఉందో అది మొత్తం కూడా ప్లాస్టిక్ సంబంధించిన గోడంగా తెలుస్తోంది. అందులో ప్లాస్టిక్ మెటీరియల్ ఉండడం వల్ల అగ్నికి ఆహుతైంది. సో మంటలు మాత్రం ఇంకా కంట్రోల్లోకి రాలేదు. అయితే ఆరున్నర సుమారు ఏడున్నర గంటల నుంచి కూడా మంటలు అదుపు చేసేందుకు ఫైర్ సిబ్బంది ఏడు ఫైర్ ఇంజిన్ ద్వారా దాదాపు పది టీమ్స్ గా ఏర్పడి బ్రిగేడ్ నేతృత్వంలో ఇంకా ఫైర్ ఫైటింగ్ కొనసాగుతుంది. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఫైర్ అలాగే డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ పోలీసులు అందరూ కూడా అక్కడ ఘటనా స్థలంలో ఉన్నారు. మంటలను ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తా ఉన్నారు. అయితే ఈ మంటలు పక్కన కూడా వ్యాపించకుండా ఉండేందుకు తగిన జాగ్రత్త చర్యలు తీసుకొని నలువైపుల నుంచి కూడా ఫైర్ ఫైటింగ్ కొనసాగుతూనే ఉంది. ఇటు జిహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్, అలాగే పోలీస్ టీం, అలాగే ఫైర్ సిబ్బంది దాదాపు ఏడున్నర గంటలకు కూడా మంటల్ని అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమిస్తా ఉన్నారు. మొత్తంగా పరిశీలిస్తే కూడా ఆస్తి నష్టం ఇది ఇంకా కూడా ఆస్తి నష్టం కూడా అంచనా వేయాల్సి ఉంటుంది కాబట్టి ఇది కంట్రోల్ అయిన తర్వాత ఆస్తి నష్టం ఎంతవరకు ఉందనేది తెలిసే అవకాశం ఉంటుంది. సో ఐదంతస్తుల భవనంలో ఒక వైపు భవనం అంటే ఒక ఫ్లోర్ భవనం కూడా అంతస్తు ఆ, కూలినట్టుగా తెలుస్తోంది. ఇక ఆ బిల్డింగ్ అంతా కూడా అంటే అగ్నికి ఆహుతైంది కాబట్టి ఆ బిల్డింగ్ అంతా కూడా దాని కెపాసిటీ ఒక్కొక్కసారిగా క్షీణిస్తా ఉంది కాబట్టి భవనం కుప్పకూలిపోతే కుప్పకూలే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం ఒకవేళ నెలకొంటే ఎలా అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ప్రజలను కాపాడడం కావచ్చు, అలాగే చుట్టుపక్కల వారికి ఎలాంటి ఆస్తి నష్టం జరగకుండా ఉండేందుకు కూడా ఫైర్ సిబ్బంది తీవ్రంగా వారు ఒక యాక్షన్ ప్లాన్ తో ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఏడున్నర గంటలుగా ఇంకా మంటలను కంట్రోల్ చేస్తున్నారు. వైపు మంటలు కూడా ఎగిసిపడుతూనే ఉన్నాయి. సో ప్రస్తుతం అయితే ఇంకా మంటలు కూడా అదుపులోకి రాలేదు. మరికొద్దిసేపు కూడా ఫైర్ ఫైటింగ్ చేస్తే కనుక మంటలు అదుపులోకి వస్తే మాత్రం అంచనా వేయొచ్చు, అంటే ఆస్తి నష్టం ఎంతవరకు ఉంది Soujanya.
Right Kiran, thank you.